హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో జులై 1st week సంబంధించినటువంటి టాప్ మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సో డైలీ కరెంట్ అఫైర్స్ updates కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అండ్ జీకేకి సంబంధించి కంప్లీట్గా అప్డేట్స్ అయితే ఆ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో గమనించండి. సో ఇక్కడ DYEO కావచ్చు అండ్ DSCకి సంబంధించి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కావచ్చు, సో ఎవరైనా సరే సో ప్రతి నెల జరిగిపోయేటటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఖచ్చితంగా చదువుకుంటూ వెళ్ళాలి. సో DSC time వచ్చినప్పుడు కరెంట్ అఫైర్స్ చదివితే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా DYEOలకు సంబంధించి మన యొక్క Vj studies యాప్లో important live classes, exams and revision టెస్టులు, అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో గ్రాండ్ టెస్టులు ఇవన్నీ కూడా కండక్ట్ చేయడానికి ఒక ప్రణాళికబద్ధంగా ప్రస్తుతం బ్యాచ్ అయితే రన్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చితే ఆ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా ఎస్జిటికి సంబంధించి కూడా సో డైలీ ఒక షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకొని కోర్స్ లింక్లో మీరు చెక్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ నిబంధనలకు చేసిన సవరణలు ఎప్పటి నుంచి అమల్లోకి రానున్నాయి? సో మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ నిబంధనలకు ఇటీవల కాలంలో చేసిన సవరణలు ఏవైతే ఉన్నాయో సో వాటిని ఎప్పటి నుంచి అమల్లోకి తీసుకురాబోతున్నారంటే జులై 1. సో జులై 1, 2024 నుంచి కూడా ఇవి అమల్లోకి రాబోతూ ఉన్నాయి. Next, State Bank of India chairman పదవికి ఇటీవల ఎవరిని ఎంపిక చేయడం జరిగింది? So State Bank of India chairman పదవికి ఇటీవల ఎవరిని ఎంపిక చేయడం జరిగింది అంటే చెల్లా శ్రీనివాసుల శెట్టి. సో చెల్లా శ్రీనివాసుల శెట్టిని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చైర్మన్గా ఇటీవల ఎంపిక చేయడం జరిగింది. నెక్స్ట్, టెన్నిస్ చరిత్రలో అత్యధిక గ్రాండ్ స్లామ్ సింగిల్స్ టైటిల్ నెగ్గిన ప్లేయర్ మార్గరెటా కోర్ట్ ఏ దేశానికి చెందినవారు? సో ఈయన ఆస్ట్రేలియా దేశానికి సంబంధించినటువంటి ప్లేయర్ అన్నమాట. So very very important. Next, ప్రపంచంలోని అతిపెద్ద సైనిక కూటమి నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ తదుపరి సెక్రటరీ జనరల్గా నియమితులైన డచ్ ప్రధానమంత్రి మార్క్ రూటే ఏ తేదీన బాధ్యతలు చేపట్టనున్నారు? సో అక్టోబర్ 1, 2024 నుంచి ఈయన బాధ్యతలు అనేటివి చేపట్టబోతూ ఉన్నారన్నమాట. So very very important. Next, ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగుల కోసం కనీసం 5% రిజర్వేషన్లు కల్పించాలని ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది? ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగులకు కనీసం 5% రిజర్వేషన్లు కల్పించాలని ఇటీవల తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. So very important. Next మరొక ప్రశ్న చూసినట్లయితే సో భారతీయ న్యాయ సంహిత చట్టానికి సంబంధించి సరైన అంశాలను గుర్తించండి. సో ఇందులో మనకి 358 విభాగాలు కలవు. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం జూన్ 30 అర్ధరాత్రి నుంచి అమల్లోకి రావడం జరిగింది. సో 1, 2 సరైనటువంటి అంశాలే.
నెక్స్ట్, ఇటీవల విదేశీ వ్యవహారాల శాఖ నూతన కార్యదర్శిగా నియమితులైన విక్రమ్ మిస్రీ ఏ తేదీన బాధ్యతలు చేపట్టనున్నారు? సో ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఈ ప్రశ్నకు సమాధానం మనం చూసినట్లయితే 2024 జులై 15న విదేశీ వ్యవహారాల శాఖ నూతన కార్యదర్శిగా విక్రమ్ మిస్రీ బాధ్యతలు చేపట్టబోతూ ఉన్నారు. నెక్స్ట్, కామన్వెల్త్ కథానికల పోటీలో ప్రథమ బహుమతి గెలుచుకున్న సంజనా ఠాకూర్ ఏ ప్రాంతానికి చెందినవారు? Very important. Commonwealth కథానికల పోటీలో ప్రథమ బహుమతి గెలుచుకున్న సంజనా ఠాకూరు ముంబై ప్రాంతానికి సంబంధించిన వారు. నెక్స్ట్, ప్రపంచంలో తొలి రాబందుల కన్జర్వేషన్ బ్రీడింగ్ సెంటర్ను భారతదేశంలో ఇటీవల ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది? సో వెరీ ఇంపార్టెంట్, ఉత్తరప్రదేశ్, గుర్తుపెట్టుకోండి. సో ప్రపంచంలో తొలి రాబందుల కన్జర్వేషన్ బ్రీడింగ్ సెంటర్ని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్, సివిల్ సర్వీసెస్ పరీక్షల కోసం సంసిద్ధమయ్యే అభ్యర్థుల కోసం నిర్మాణ్ పోర్టల్ను ఇటీవల ఎవరు ఆవిష్కరించడం జరిగింది? సో ఎవరు ఆవిష్కరించడం జరిగింది అంటే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి. సివిల్ సర్వీసెస్ పరీక్షల కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళ కోసం ప్రత్యేకించి నిర్మాణ్ పోర్టల్, సో నిర్మాణ్ పోర్టల్ను ఇటీవల ఆవిష్కరించడం జరిగింది. నెక్స్ట్ ప్రశ్న మనం చూద్దాం. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం సో ప్రత్యేకించి కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డుకు కొత్త చైర్మన్గా ఎవరిని ఎంపిక చేయడం జరిగింది అంటే రవి అగర్వాల్. గుర్తుపెట్టుకోండి, రవి అగర్వాల్ కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డుకు కొత్త చైర్మన్గా ఎంపిక కావడం జరిగింది. నెక్స్ట్, ఇంగ్లీష్ ఛానల్ ఈదిన మొదటి భారతీయ మాతృమూర్తిగా రికార్డు సృష్టించిన తాన్వీ చవాన్ దేవరే, తాన్వీ చవాన్ దేవరే ఏ రాష్ట్రానికి చెందినవారు అంటే మహారాష్ట్రకు చెందినవారు. ఇంగ్లీష్ ఛానల్ను ఇదిన మొదటి భారతీయ మాతృమూర్తిగా రికార్డు సృష్టించినటువంటి తన్వి చావన్ దేవరే ఏ రాష్ట్రానికి చెందినవారు అంటే మహారాష్ట్రకు సంబంధించి. Very very important. Next, Aditya L1కు సంబంధించి ఈ క్రింది వాటిలో సరైన అంశాలను గుర్తించండి. సూర్యుడిపై పరిశోధన కోసం భారత్ ప్రయోగించిన తొలి వ్యోమనౌక. సూర్యుడి భూమి వ్యవస్థలోనే L1 బిందువు చుట్టూ తొలి పరిభ్రమణాన్ని పూర్తి చేసింది. సో ఒక పరిభ్రమణం పూర్తి కావడానికి 178 రోజుల సమయం పడుతుంది. ఫిబ్రవరి 22న జూన్ 7వ తేదీన ఆదిత్య L1 గమనంలో అవసరమైన సర్దుబాట్లు ఇస్రో శాస్త్రవేత్తలు చేయడం జరిగింది. సో పైవన్నీ కూడా సరైనటువంటివే. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, ఇటీవల టేల్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రంలో ఒక సరికొత్త కప్ప జాతిని భారత జంతు పరిశోధన విభాగ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో కలదు? టేల్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అనేది ఏ రాష్ట్రంలో ఉంది అనేసి ప్రశ్న అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. సో ఈ ప్రశ్నకి సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 1 అరుణాచల్ ప్రదేశ్. టేల్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అనేది మనకి అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. నెక్స్ట్, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమావేశం ఇటీవల ఎక్కడ నిర్వహించడం జరిగింది? మరి షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమావేశం అనేది ఇటీవల మనకి కజకిస్తాన్లో నిర్వహించడం జరిగింది. సో దీనికి ప్రత్యేకించి భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ గారు ప్రత్యేకంగా హాజరు కావడం కూడా జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకి ఈరోజు జూలై 1st week సంబంధించి ఒక టాప్ 15 క్వశ్చన్స్ మాత్రమే మీకు ఇక్కడ అప్డేట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పీడిఎఫ్ కూడా మనం already daily WhatsApp channel group ఏదైతే ఉందో కరెంట్ అఫైర్స్ సంబంధించి ఆ గ్రూప్లో కూడా దీన్ని అప్డేట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూస్తే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా రెగ్యులర్గా మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో కరెంట్ అఫైర్స్ అని జీకేకి సంబంధించిన అంశాలు ఇవన్నీ కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. Okay friends, thank you for watching. So thank you so much.